రెండు రెండు ఈత గేదెనంటే ఇది రెండో ఈత గేదె. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి.
రేపు రేపు వస్తుంది.
ఓకే, అండ్ ఇంకా చూద్దాం రేట్ ఏం చెప్తుండే. ఇక్కడ అయితే ఉంది గేదె. మరి అన్న ఏం చెప్తుండ్రు రేట్? ఇది రేట్ ఎంత చెప్తుండ్రు?
ఒకటి పది
ఒక లక్ష పదివేలు చెప్తున్నావా? ఎన్ని అవుతుంది అది?
మూడు
మూడు అయితే గేదె ఒక లక్ష పదివేలు అయితే రేటు చెప్తుండే. ఇది ఇది దూడకేనా పోతా?
ఏనే
పేగ దూడ ఉందా? దూడ పేగ దూడ ఉంది. పాలు
పాలు ఐదు ఐదు
పూటకైదా? పూటకైదా అంటే రోజు పది లీటర్లు చెప్తుంది.
దాంట్లో పెడతారా ఎట్లా?
రోజుకు పది లీటర్లు చెప్తుండా పాలు?
ఇంట్లో వస్తానే, నా ఫోన్లో వస్తుంది
ఓకే ఓకే, రోజుకు పది లీటర్ల పాలు చెప్తున్నంటే ఇది పెబ్బేరు మార్కెట్లో అయితే.
లైవ్.
ఓకేనా?
ఎవరి పని వాళ్ళు చేయాలి కదా.
ఎవరు మీది? ఎవరు?
వెంకాయపేట,
వెంకాయపల్లి మండలం,
తిమ్మాజిపేట, తిమ్మాజిపేట
తిమ్మాజిపేట. జిల్లా ఏది వస్తుంది? జిల్లా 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 ఏది వస్తుంది మీకు?
మాకు అదే నార్కంలే.
నార్కర్నూలు వస్తుంది. ఓకే, ఏం పేరు పేరు?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఓకే, ఇతను ఊరు పేరు, ఇతని మండలం పేరు అయితే చెప్పిండు కదా. ఒకసారి అయితే కావాలనుకున్న వాళ్ళైతే ఒకవేళ అడగండి. ఇతను ఊరు పేరు చెప్పాం కదా, ఆ ఊరికి వెళ్ళి అడిగినా కూడా ఆ రేట్ అయితే ఇతడు మినిమం పది లీటర్లు చెప్తుండు రోజుకి వచ్చేసి. ఈ గేదె పాల కెపాసిటీ చెప్పి మినిమం పది లీటర్లు అంటే పూటకు ఐదు లీటర్లు అయితే చెప్పిండు. ఒకవేళ చూడండి ఇది అంతవరకు ఇస్తుందా ఇవ్వండి, ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే అతని పేరు అయితే కూడా చెప్పిండు. ఆ సరౌండింగ్లోకి వెళ్ళి చూసుకోండి ఒకసారి గేదెనైతే. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి ఇవి. ఇవి అని చెప్తున్నా మరి రేటు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అన్నా ఏం చెప్తున్నా నా రేటు? ఎనభై ఐదు వేలు చెప్తున్నా. ఇదా? ఓకే, ఇదైతే ఎనభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా. ఇది దూడ ఏది? దూడ పోతా పేగ దూడనా? ఓకే, ఎనభై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాను ఇది. దీనికి వచ్చేసి పేగ దూడ ఉంది. పాలు ఏం చెప్తున్నానా? నాలుగున్నర నాలుగు ఎనిమిది లీటర్ ఎనిమిది లీటర్లు చెప్తుండ్రు. ఎనిమిది లీటర్ల పాలు చెప్తున్నాండి. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగారు ఎవరన్నా? ఇప్పుడే దిగినా? ఓకే, ఇప్పుడే దిగినా అంటే దీని ధర అయితే ఎనభై ఐదు వేలు చెప్తుంది. ఎవరు మీది?
మాది శాంతినగర్.
శాంతినగర్. శాంతినగర్ నుంచి వచ్చినారు. ఏమైంది గేదెకి అది అట్లయింది?
చిన్నప్పుడు దూడప్పుడు కాలిందని.
కాలిందా? ఓకే, చిన్నప్పుడు దూడకు కాలిందంట, దూడ వయసు ఉన్నప్పుడు కాలిందంట ఇది, అందుకే ఇలాగైతే అయింది. అంటే నేను ఒకసారి డైరీ ఫామ్ వీడియోస్కి వెళ్ళినప్పుడు ఒక ఊళ్ళో ఏమైందంటే వాళ్ళు షెడ్ అనేది తడకలతో వేసుకోవడం వల్ల జమ్ముతో వేసుకున్నారు అన్నమాట. అయితే కరెంట్ అనేది షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒక మూడు నాలుగు గేదెలు మొత్తం ఇలాగే అయిపోయాయి. మొత్తం అసలు గేదె ఏం లేదు, మొత్తం పైన చర్మం మొత్తం ఊసిపోయింది, తెల్లగా అయిపోయింది. నేను చూసినప్పుడు పాపం ఆ గేదె మరి బతికిందో చనిపోయిందో తెలియదు, అలాగ జరిగింది. డైరీ ఫామ్ వాళ్ళు కొద్దిగా అలా కూడా చేయొద్దండి, ఎందుకంటే షెడ్ అనేది మంచిగా వేసుకోవాలి. ఇప్పుడు దీనితో వేసుకుంటే మీరు డైరీ ఫామ్లో ఒక్కొక్కసారి ఉంటారు, ఒక్కొక్కసారి ఉండరు, కాబట్టి అలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఆ గేదెను చూస్తే ఇప్పుడు నాకు గుర్తుకొస్తుంది అది. ఓకేనా? ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగు మరి రేట్ ఏం చెప్తున్నా అనేది. అన్నా ఏం చెప్తుండే అన్న రేటు?
డెబ్బై వేలు.
డెబ్బై వేలు చెప్తున్నా. ఇది వచ్చేసి డెబ్బై వేలు అయితే రేటు చెప్తున్నట్టు. ఇది దూడకేనా పోతా పొద్దుడ ఉందా? డెబ్బై వేలు రేటు చెప్తుండు. పాలు
ఉదయం నాలుగు, సాయంత్రం మూడున్నర.
రోజుకి ఏడు లీటర్లు చెప్తున్నాడు. ఇది రోజుకు ఏడు లీటర్ల పాలు అయితే చెప్తుండు. దీనికి వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఓకే, అడిగిరా అన్న ఎవరన్నా? ఎంతవరకు అడిగాను?
అరవై అడిగిన.
అరవై వరకు అడిగినా. ఎవరు మీది?
సాతర్ల.
సాతర్ల మండలం, ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా వస్తుంది కదా.
ఇటుకల.
ఏం పేరు పేరు?
దర్శన్ మహమ్మద్. దర్శన్ మహమ్మద్.
దర్శన్ మహమ్మదా? దర్శన్ మహమ్మద్ అంటే అవుతుంది. సాతర్లనంట ఊరు వచ్చేసి ఇటిక్యాల మండలం. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే ఆ ఊరికి వెళ్ళి ఇతని పేరు అడిగితే ఒకవేళ ఉంటే ఉండొచ్చు. కాంటాక్ట్ నెంబర్ అయితే ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే ఇబ్బంది పడతారు కదా. దీనికి వచ్చేసి దీనికైతే పోద్దుడ ఉంది. మరి రేట్ ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు నా రేటు?
అనా
రేట్ ఏం చెప్తున్నావు?
లక్ష రెండు వేలు చెప్పినాను.
లక్ష రెండు వేలు చెప్తున్నావా?
ఇది కొంచెం
ఎన్ని అవుతుంది అది? మూడు అయితే తగ్గేది. లక్ష రెండు వేలు అయితే రేటు చెప్తున్నావు. ఇది మూడు అయితే తగ్గేది. పాలు
పాలు ఐదు ఆరు.
ఐదు ఆరు పదకొండు లీటర్లు చెప్తున్నావు. ఇది లక్ష ఐదు వేలు అయితే రేటు చెప్తుండు. రోజుకు వచ్చేసి పదకొండు లీటర్ల పాలు ఇస్తాయని చెప్తుండు. దూడ వచ్చేసి పోదూడ ఉంది దీనికి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల పెద్ద సైజు గేదెల కాడ నుంచి చిన్న సైజు గేదెల వరకు ఇక్కడ మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఓకేనా? ఎక్కువ మొత్తంలో అయితే మార్కెట్కి అయితే వస్తున్నాయి గేదెలు. చాలా అంటే చాలా వచ్చినాయి గేదెలు. అసలు మార్కెట్ ఖాళీ లేదు ప్లేస్ అనేది పెబ్బేరు మార్కెట్. అదే ఒకవేళ డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళైతే.